విభజన పేరుతో రాష్ట్రానికి అన్యాయం చేసి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎందుకు నమ్మాలి? ఎందుకు నమ్మాలి కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజలు?
అన్న, ఇక్కడ మీరు ఒకటి గమనించాలి. ఒక ఇంట్లో ఇద్దరు తండ్రికి ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటారు. ఆస్తి పంచుతాం మనం, ఒకరికి ఎక్కువ వస్తుంది, ఒకరికి తక్కువ వస్తుంది. సో తెలుగు ప్రజల మనోభావాలు మేము గుర్తుంచుకొని ఆ రోజున ఇవాళ అధికారంలో ఒకసారి అధికారంలో ఉన్నోళ్ళు కానివ్వండి, ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ ప్రమేయంతోనే మా ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగింది తప్ప congress party స్వార్థ ప్రయోజనాల కోసం లేదా అధికారం కోసం ఏ రోజు పాకుళ్ళాడలేదు. తెలుగు ప్రజలు గౌరవించాము. ఆ రోజు తెలంగాణకు మేము కట్టుబడి ఉన్నామని చెప్పి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. కావాలంటే మీరు ఆంధ్ర రికార్డు చూసుకోవచ్చు. సో అదే గౌరవంతో మేము 2014లో బైఫర్కేషన్ చేసాం.
అదే రాజశేఖర రెడ్డితో ఒక భూస్థాపితమైన ఆంధ్రప్రదేశ్లో congress party నిజం కాదంటారా?
అంటే
రాజశేఖర రెడ్డి తర్వాత నుంచి ఆంధ్రప్రదేశ్లో కనీసం అసెంబ్లీలో అధ్యక్ష అనే అవకాశం ఉందా మీకు అసలు?
అది కొంచెం
కింది స్థాయిలో అసెంబ్లీ నుంచి కాదు, కింద పంచాయతీ స్థాయి నుంచి కూడా కనీసం అధికార పార్టీ కనీసం వార్డు సర్పంచ్ కూడా గెలవలేని పరిస్థితి congress party. ఇంకా భవిష్యత్తు ఏముంటుంది congress పార్టీకి?
అదైతే తప్పన్న. ఆల్రెడీ మొన్న జరిగిన వార్డు స్థాయి నెంబర్లో కానివ్వండి, పంచాయతీలో కానివ్వండి, congress party కొన్ని పంచాయతీలు కూడా గెలిచిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మన ఇబ్రహీంపట్నంలో కూడా చూసుకున్నా కూడా, కొండపల్లి కానీ ఇలాంటివి చూసుకున్నా కూడా మన జిల్లాలోనే కొట్టిన సందర్భాలు ఉన్నాయి. congress పార్టీని ప్రజల మోసం చేయాల. congress పార్టీలో పదవులు అనుభవించి పార్టీకి ద్రోహం చేసి నాయకులు పక్కచూపు చూశారు తప్ప ప్రజలు ఎప్పుడూ congress పార్టీతోనే ఉన్నారు.
నాయకులు
congress పార్టీకి మళ్ళీ మంచి రోజులు వస్తే షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో 2029లో congress పార్టీ అధికారంలోకి వస్తుంది.
ఎవరన్నా?